Hi, hello, welcome to my dear competitive aspirants. Welcome to Shyam Institute YouTube channel. ఒక బ్రేకింగ్ న్యూస్ చెప్పడానికి మీ ముందుకు రావడం జరిగింది. సో ఈ వీడియోని తప్పకుండా స్టార్టింగ్ నుంచి చివరి వరకు చూడండి. సో మనం ప్రతి వీడియో చూస్తూ ఉంటాం, పనికిరాని ప్రతి వీడియోని కూడా, కానీ మన జీవితం కోసం వచ్చే ఏ వీడియో అయినా సరే పూర్తిగా చూసినప్పుడు మనకు క్లారిఫై వస్తుంది మన జీవితం మీద. సో మరి ఎంతో కాలంగా ఎంతో మంది నిరుద్యోగులు ఉద్యోగులుగా ఉద్యోగాన్ని సాధించాలని వేచి చూస్తున్న ప్రతి ఒక్క నిరుద్యోగికి ఒక గుడ్ న్యూస్గా చెప్పబోతున్నాం మేము. ఏమిటా గుడ్ న్యూస్ అంటే, ఫస్ట్ పాయింట్ ఇక్కడ మీకు పోస్టర్ చూస్తేనే అర్థమవుతుంది. సో 79,960 సెంట్రల్ పోలీస్ ఉద్యోగాలపై కేంద్రం కీలక ప్రకటన అంటున్నాం. సో మనకు నిన్న జరిగిన పార్లమెంట్ సమావేశంలో కేంద్ర ప్రభుత్వం అధికారికంగా 79,000కు పైగా పోస్టులను భర్తీ చేస్తున్నట్టు రాబోయే ఈ 4-5 నెలల్లో అని చెప్పేసి ఒక కీలకమైన ప్రకటన చేయడం జరిగింది. అంటే రాబోయేది మనకి ఎన్నికలు కాబట్టి ఆ ఎన్నికలకు ముందు ఖచ్చితంగా మనకు ప్రతి ప్రభుత్వం కూడా ఉద్యోగ ప్రకటనలు ఒక వరదలా వస్తాయి. ఈ వర్షాకాలం వరదలు ఎలా ఉంటాయో కేంద్ర ప్రభుత్వం నుంచి కానీ రాష్ట్ర ప్రభుత్వాల నుంచి కానీ ఉద్యోగాలు కూడా అలాగే వరదలా రావడానికి అవకాశం ఉంది. రావడం ఆలస్యం కావచ్చు, కానీ రావడం మాత్రం పక్కా. కానీ వచ్చే ముందే మనం ప్రిపేర్ అవుతామంటే దానికి ఉద్యోగాన్ని సాధించలేము. కాబట్టి సో ఎలా ప్రిపేర్ అవ్వాలి, ఏ నోటిఫికేషన్ రాబోతున్నాయి, మరి దాన్ని ఎలా ఉద్యోగం సాధించగలుగుతాం, ఎక్కడ కోచింగ్ తీసుకోవాలి అనే అతి ముఖ్యమైన కీలకమైన అంశాలు ఈరోజు మీ ముందు నేను చర్చిస్తున్నాను. సో మనకు ప్రకటన చూడండి, సెంట్రల్ ఆర్మ్డ్ పోలీస్ ఫోర్స్ లో ఉద్యోగాల భర్తీపై కేంద్ర సహాయక మంత్రి నిషిత్ ప్రమాణిక్ లోక్సభలో కీలక ప్రకటన చేశారు. అంటే వాళ్ళు ఇప్పటికీ 9 నెలల్లో బిఎస్ఎఫ్ లో, సిఆర్పిఎఫ్ వంటి విభాగాల్లో 36,521 పోస్టులను భర్తీ చేసేసారట. అఫీషియల్ గా పార్లమెంట్ లో వాళ్ళు అనౌన్స్ చేసారు. అయితే ప్రస్తుతం 79,960 ఖాళీల భర్తీ ప్రక్రియ కొనసాగుతుందని చెప్పారు. అంటే రిమైనింగ్ 79,000 పోస్టులకు సంబంధించి ఆయా డిపార్ట్మెంట్ల నుంచి నోటిఫికేషన్లు భర్తీ ప్రక్రియ ప్రారంభించబోతున్నారు. సో ఒక పోస్టు కాదు నాన్న, రెండు పోస్టులు కాదు, ఏకంగా 79,000. మనకు పార్లమెంట్ సెషన్స్ లో చెప్పింది మొత్తం కేంద్ర ప్రభుత్వం నుంచి 9 లక్షల పోస్టులు ఖాళీగా ఉన్నాయి, వాటన్నిటి కూడా భర్తీ చేస్తామని చెప్పేసి కేటగిరీస్ వైజ్గా వాళ్ళు మనకు 2 రోజుల కింద చెప్పడం జరిగింది. దానికి సంబంధించి మన telegram గ్రూప్ లో కూడా మీకు దానికి సంబంధించిన మ్యాటర్ ఇవ్వడం జరిగింది. సో అందులో భాగంగా మొదటి స్టెప్గా వాళ్ళు ఈ సెంట్రల్ పోలీస్ ఉద్యోగాల పైన ఒక నోటిఫికేషన్ను కేటగిరీ వైజ్గా, డిపార్ట్మెంట్ వైజ్గా ఇవ్వడం జరుగుతుంది. సో కాబట్టి ఇంత మంచి అవకాశాన్ని అందరూ కూడా సద్వినియోగపరచుకొని నిరుద్యోగులందరూ కూడా ఉద్యోగులుగా మారతారని చెప్పేసి మా తరపున, మా సంస్థ తరపున మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అయితే మరి దీనికి సంబంధించి అంటే 79,000 పోస్టులు అని చెప్పినాం. మరి సెంట్రల్లో ఉద్యోగాలు సాధించిన వాళ్ళు మనం గమనించుకుంటే shyam institute తరపున అంటే మేము ఇక్కడ ఎందుకు ఇంత గర్వంగా చెప్పుకుంటాం, సార్ ఎందుకు చెప్తాడు ఇలా అని చెప్పి డౌట్ రావచ్చు. కానీ ఎవరైనా సరే ఏదైనా సాధించినప్పుడు ఆ సాధించడంలో ఎవరెంత కష్టపడ్డారో వాళ్ళు గొప్పగా చెప్పుకుంటారు. ఒక ఎగ్జాంపుల్ చెప్పాలంటే ఉద్యోగం సాధించిన వ్యక్తి ఎలా కష్టపడ్డావంటే నేను ఆహారం కష్టపడ్డాను, నిద్రపోలేదు, రాత్రింబలు కష్టపడ్డాను అని చెప్పేసి చెప్తాను. అంటే ఆ కష్టానికి ఫలితం వచ్చినప్పుడు మరి ఇక్కడ మేము కూడా ఎందుకు చెప్పుకుంటున్నామంటే because of మేము చెప్పుకోవడానికి మాటలు కాదు, చేతల్లో చూపిస్తాము, మేమేందో నిరూపిస్తాము, మేము విజయాలను సాధిస్తాము. అంటే ఎవరైతే శ్యామ్ ఇన్స్టిట్యూట్లో జాయిన్ అయ్యారో వాళ్ళందరూ కూడా ఉద్యోగులుగా, వాళ్ళందరినీ ఉద్యోగులుగా తీర్చిదిద్దడమే మా ప్రధాన లక్ష్యం. మీ విజయమే మా విజయంగా మేము ముందుకెళ్తున్నాం. కాబట్టి గత 22 సంవత్సరాలుగా shyam institute రెండు రాష్ట్రాల్లోనే కాదు, సౌత్ ఇండియాలోనే ssc నోటిఫికేషన్ అంటే కేర్ ఆఫ్ అడ్రస్గా మారిపోయింది. దానికి మా విజేతలే కారకులు. చూడండి, కావాలంటే shyam institute SSC GD constable 2015 ఫలితాల్లో ఉభయ తెలుగు రాష్ట్రాల్లోనే సత్తా చాటిన మన shyam institute విద్యార్థులు. సో 423 మందికి మన shyam institute కోచింగ్ ఇస్తే అందులో 305 మంది సెలెక్ట్ కావడం జరిగింది. అందులో 22 మంది మహిళలు శిక్షణ ఇస్తే 21 మంది గర్ల్స్ ఇక్కడ క్వాలిఫై కావడం జరిగింది, జాబ్ సాధించారు. సో 2015లో మా ట్రాక్ రికార్డ్ చూడండి, ssc gd లో ఒక ప్రభంజనం సృష్టించామంటే మేము నిదర్శనం ఏంటంటే మా విజేతలే మాకు ఆదర్శం, మనందరికీ కూడా ఆదర్శం. తర్వాత 2019లో కూడా shyam institute అంటే యూనిఫామ్ ఏదైనా కానీ ఉద్యోగం అంటే యూనిఫామ్ ఉద్యోగం ఏదైనా కేంద్రం కానీ రాష్ట్రం కానీ దానికి కేర్ ఆఫ్ అడ్రస్ మన shyam institute. కావాలంటే 2019లో ssc gd లో కానీ, రైల్వే sub inspector కానీ, రైల్వే constable కానీ, rrb group d కానీ, ఏ డిపార్ట్మెంట్ అయినా సరే ఉద్యోగం మనదే. అంటే ఆ స్థాయిలో పగడ్బందీగా శ్యామ్ సార్ ఆధ్వర్యంలో విద్యార్థులు ఉద్యోగులుగా సాధించడానికి వాళ్ళకి ఏం కావాలి, ఏమైతే వాళ్ళకు ఉద్యోగాన్ని సాధించగలుగుతారు, ఎలా ప్రిపేర్ అవుతూ ఉద్యోగాన్ని సాధించగలుగుతారు అని ఒక నిబద్ధతగా, ఒక ప్రణాళికగా ముందుకెళ్తున్నాం. కాబట్టి ఎంతోమంది ఉద్యోగులుగా మారుతున్నారు, ఎంతో మందిని ఉద్యోగులుగా తీర్చిదిద్దుతున్నాం, ఎంతో మంది కుటుంబాల్లో వెలుగులు నింపుతున్నాం ఇక్కడ. సో కాబట్టి ఇది 2019కి సంబంధించిన shyam institute యొక్క విద్యార్థుల ట్రాక్ రికార్డు. అండ్ అదేవిధంగా 2022 ssc gd ఫలితాల్లో కూడా shyam institute యొక్క ప్రభంజనం. సో ఇక్కడ వీళ్ళందరూ కూడా మనకు 2022లో shyam institute తరఫున ఉద్యోగాలు సాధించిన వారు సెంట్రల్. మరి ఇక్కడ గమనిస్తే సాయి కుమార్ అనే ఒక విజయనగరం అబ్బాయి 100 మార్క్స్ చూడండి, ఇక్కడ 100 మార్క్స్ టోటల్ అయితే 85 మార్క్స్ సాధించాడు. సౌత్ ఇండియాలోనే, ఆల్ ఇండియాలోనే 212 ర్యాంకు. నెగిటివ్ మార్క్స్ ఉన్నా కానీ నెగిటివ్ మార్క్స్లో 100కి 85 స్కోర్ సాధించాడంటే అర్థం చేసుకోండి. సో ఇటు సౌత్ ఇండియాలోనే SSC GDకి ట్రాక్ రికార్డు ఉందా అంటే గొప్పగా చెప్పుకునే ఏకైక ఇన్స్టిట్యూట్ shyam institute. ప్రతి అప్డేట్ కూడా మీకు ఎందుకు ఇస్తున్నామంటే మీరు మీ సమయాన్ని వృధా కావద్దు. ఏ నోటిఫికేషన్ వస్తుంది, ఏ సమయంలో వస్తుంది, online ఎప్పుడు, దాని అప్లికేషన్ ఫామ్ ఎప్పుడు నింపుకోవాలి, ఎగ్జామ్ డేట్ ఎప్పుడు, ప్రతిదీ కూడా మీకు సమాచారాన్ని ఇవ్వడం జరుగుతుంది. Because of మీ విలువైన సమయం వృధా కాకుండా ఆ అప్డేట్స్ అన్నీ కూడా మేము చూస్తూ మీకు ఎప్పటికప్పుడు సమాచారాన్ని ఇటు shyam institute యూట్యూబ్లో కానీ, telegram లో కానీ, ఫేస్బుక్లో కానీ, ఇన్స్టాగ్రామ్లో కానీ, telegram లో కానీ ప్రతి చోట కూడా మీకు సమాచారాన్ని అందిస్తున్నాము. సో కాబట్టి మనకు 2022లో shyam institute యొక్క ssc gd ప్రభంజనం అయితే మరి 2023లో మీరు గమనిస్తే 2023 ssc gd ఫలితాల్లో 670 670కి పైగా విద్యార్థులు మెడికల్ సెలెక్ట్ కావడం జరిగింది. ఇంకా రిజల్ట్ మనకు ఇంకొక 10-15 డేస్లో లేదా 1 మంత్లో రావడానికి అవకాశం ఉంది. సో ఇప్పటి వరకు మాకున్న సమాచారం ప్రకారం మా విద్యార్థులు 670 మంది విద్యార్థులు మెడికల్కు ఇక్కడ సెలెక్ట్ అవ్వడం జరిగింది. మెడికల్లో వాళ్ళు డిస్క్వాలిఫై కావద్దని ఉద్దేశంతో shyam institute shyam sir గారు స్వయంగా ssc మెడికల్ ఎలా ఉంటుంది అనే విషయం పైన ఇక్కడ మనకు ఒక ఉచిత అవగాహన సదస్సు పెట్టి మెడికల్ ఎలా నిర్వహిస్తారు, height, chest, weight, body, haemoglobin, so ఇవన్నీ టెస్టులు కూడా స్వయంగా ఇక్కడ ప్రతి విద్యార్థికి ఉచితంగా నిర్వహించి అక్కడ డిస్క్వాలిఫై కావద్దు, ఎలాంటి లోపాలు ఉన్నాయో అవన్నీ కూడా ఇక్కడ వాళ్ళకు చెప్పి మెడికల్కి వెళ్ళేదానికంటే ముందే వాళ్ళను సన్నద్ధం చేయడం జరిగింది. సో అంటే 670 2023లో మనకు రాబోయే ఫలితాల్లో 670 మెంబర్స్ పైగా మెడికల్ సెలెక్ట్ అవ్వడం జరిగింది. అంటే చూడండి ఒకసారి, ప్రతి ఇయర్ నోటిఫికేషన్ వస్తూనే ఉంది, విద్యార్థులు సెలెక్ట్ అవుతూనే ఉన్నారు ఇక్కడ. మరి ఇక్కడ ఏంటి సార్ విద్యార్థులు సెలెక్ట్ అవ్వడానికి గల కారణం అంటే మీరు గమనిస్తే మీరు చూడండి, ఇక్కడ ఒకే ఒక్క కోచింగ్తో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు చెందిన వివిధ శాఖల్లో ఎంపికైన మా శ్యామ్ ఆణిముత్యాలు, మణిహారాలు. ఏ డిపార్ట్మెంట్కి వెళ్ళినా, పోలీస్ డిపార్ట్మెంట్కి వెళ్ళినా, ఎయిర్పోర్ట్కి వెళ్ళినా, లేదా గ్రూప్ 2 డిపార్ట్మెంట్కి వెళ్ళినా, group1 డిపార్ట్మెంట్కి వెళ్ళినా, సో ప్రభుత్వంలో ఎన్ని రకాల డిపార్ట్మెంట్లు ఉన్నాయో అన్ని రకాల డిపార్ట్మెంట్లో మన shyam institute విద్యార్థులు అంటే shyam institute విద్యార్థులు ఉన్నారంటే మేము గర్వంగా చెప్పుకుంటున్నాం. Because of దాన్ని సాధించాం కాబట్టి, మా విద్యార్థులు ఉన్నారు కాబట్టి మేము చెప్పుకోవడానికి గర్వంగా ఉందని చెప్తున్నాం. అంటే సాధించామనే కసితో చెప్తున్నాము, మీరు కూడా సాధించాలని కసి ఉండాలని చెప్పేసి చెప్తున్నాం. సో చూడండి ఒకసారి, Income tax sub inspector 2023లో select అవ్వడం జరిగింది. రామచంద్రారెడ్డి ప్రకాశం డిస్టిక్ నుంచి తీసుకున్న కోచింగ్ ఒకటి, కానీ ఇక్కడ జాబ్ వచ్చింది. అంటే ఆ స్థాయిలో కోచింగ్ ఇవ్వడం అంటే ఒకే ఒక కోచింగ్, సో ఏ ఉద్యోగాన్ని సాధించడానికైనా తోడ్పడుతుంది. అలాంటి కోచింగ్, అలాంటి ప్రణాళిక మన శ్యామ్ ఇనిస్టిట్యూట్లో ఉంటుంది. కాబట్టి delhi police సెలెక్ట్ అవ్వడం జరిగింది శ్రావణ్ కుమార్ గారు. తర్వాత sub inspector ఫైర్ కృష్ణరాజు గారు, రామకృష్ణరాజు గారు. తర్వాత sub inspector రైల్వే ఒక లక్ష్మి గారు. తర్వాత చంద్రకళ sub inspector సివిల్స్. తర్వాత డిప్యూటీ జైలర్ రాణి గారు శ్రీకాకుళం. సో ఇలా మీరు ఏ డిపార్ట్మెంట్ అయినా తీసుకోండి, constable ఎక్సైజ్ కానీ, constable సివిల్ కానీ, ఫారెస్ట్ సెక్షన్ ఆఫీసర్ కానీ, జైల్ వార్డెన్ కానీ, group d కానీ, స్టేషన్ మేనేజర్ కానీ, గూడ్స్ గార్డ్ కానీ, టికెట్ కలెక్టర్ కానీ, సీనియర్ క్లర్క్ కానీ. సో ఉద్యోగం నోటిఫికేషన్ ఏదైనా సరే ఉద్యోగం మన shyam institute విద్యార్థులే అని చెప్పడానికి జస్ట్ ఒక ఎగ్జాంపుల్ ఇది, జస్ట్ ఒక ఎగ్జాంపుల్. మీకు తెలుసు, చాలా మందికి తెలుసు. ఎందుకు తెలుసు అంటే ఉద్యోగాలు సాధించాము కాబట్టి తెలుసు. ఎవరైతే ఉద్యోగం సాధించాలని తపన కసిగా ఉన్నారో వాళ్ళందరి యొక్క ముందస్తు ప్రణాళిక ఉండాలి నాన్న. ఆ ముందస్తు ప్రణాళిక ఉంటేనే మనం ఉద్యోగాన్ని సాధించగలుగుతాం. ఆ ముందస్తు ప్రణాళిక లేకపోతే ఉద్యోగాన్ని సాధించలేం. నోటిఫికేషన్ పడ్డ తర్వాత రావడం కాదు నాన్న, నోటిఫికేషన్కి ముందే ఒక ప్రణాళికబద్ధంగా నువ్వు ప్రిపేర్ అయితే నువ్వు అనుకున్న లక్ష్యాన్ని సాధించేంత వరకు మేము మన shyam institute మీ వెంట ఉంటుంది. అలా మీ వెంట ఉంటుంది కాబట్టే ఎంతోమంది ఉద్యోగాలు సాధించి వాళ్ళ కుటుంబాల్లో వెలుగులు నింపుతున్నాం మేము ఇక్కడ అందరం కూడా. అంటే కష్టపడే తత్వం మీ దగ్గర ఉంటే కష్టపడే తత్వం మా దగ్గర ఉంది. సో కష్టపడే మాతో మీరు కష్టపడి మీ ఉద్యోగాన్ని మీరు సాధించుకోండి. ఎందుకంటే రాబోయే ఈ ప్రతి నోటిఫికేషన్లో కూడా ఉద్యోగ లక్ష్యంగా మేమున్నాము. మరి అదే ఉద్యోగ లక్ష్యంగా మీరున్నారా? ఇంకా సమయం వృధా చేయకు, ఇక ఉంటేనే ఆలోచించుకో. ఎందుకంటే నువ్వు వృధా చేసే ఒక్కొక్క నిమిషం నీ జీవితాన్ని మారుస్తుంది. కాబట్టి నువ్వు వినియోగించుకునే ఒక్కొక్క సమయం నీకు విజయ కేతనాన్ని ఎగరవేస్తుంది. ఆలోచించి నిర్ణయం తీసుకో. సో దానికోసమే చాలా మంది కూడా ఈ ప్రకటన చూసిన తర్వాత, సార్ మరి కొత్త బ్యాచ్లు ప్రారంభిస్తున్నారా, మేము రావాలనుకుంటున్నాం అని చెప్పి చాలా మంది కూడా అడగడంతో వాటికి సంబంధించి ముందస్తు ప్రణాళిక శ్యామ్ సార్ గారు సిద్ధం చేయడం జరిగింది. సో దాన్ని బేస్ చేసుకొని ఇక్కడ నూతన బ్యాచ్లను కూడా ప్రారంభిస్తున్నాము. సో ఒకే ఒక బ్యాచ్ ఉంటుంది, అంటే జాబే రావాలి అనే లక్ష్యంతో ఒక నూతన బ్యాచ్ని ప్రారంభించబోతున్నాము. సో మరి ఆ నూతన బ్యాచ్ యొక్క డీటెయిల్స్ మనము చూడడానికంటే ముందు చూడండి ఇక్కడ ఒకసారి. ప్రభంజనం సృష్టించిన మా విద్యార్థి 2022 SSC GDలో ఆల్ ఇండియా ర్యాంకు 212 సాధించి నెగిటివ్ మార్క్స్ ఉన్నా కానీ 100కి 85 మార్క్స్ సాధించడం జరిగింది. సాయి కుమార్ గారు విజయనగరం నుంచి సెలెక్టెడ్ ఫ్రమ్ SSF. చూడండి ఎంత పట్టుదల, ఎంత కృషి ఉంటే నెగిటివ్ మార్క్స్ కూడా అన్ని మార్క్స్ రావడం జరిగిందంటే ప్రణాళికబద్ధంగా ప్రిపేర్ అవ్వడం జరిగింది, ప్రణాళికంగా ముందుగా కోచింగ్ తీసుకోవడం అనేది జరిగింది. కాబట్టి ఆ ప్రణాళిక ఉంటే ఖచ్చితంగా విజయాన్ని సాధించవచ్చు. బట్ నేను చాలామంది ఏంటంటే నోటిఫికేషన్ పడ్డాక వద్దాంలే, కోచింగ్ తీసుకుందాంలే, ప్రిపేర్ అవుదాంలే అని చెప్పేసి అనుకుంటే అది తదుపరి నోటిఫికేషన్కి మారుతుందన్న. అవునా? ఇంకా మీరు చూడండి, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం నిర్వహించిన పరీక్ష ఏదైనా ఉద్యోగం సాధించే shyam institute విద్యార్థులే. సో మనకు చెప్పిన Ramachandra Reddy income tax sub inspector ఎంపికైన 2023లో, అండ్ అదేవిధంగా delhi police ఎంపికైన శ్రవణ్ కుమార్ గారు, అదేవిధంగా ఏపీ గవర్నమెంట్ రిలీజ్ చేసిన గ్రూప్ 4లో స్టేట్ 9th rank రావడం, అండ్ చాలా మంది గ్రూప్ 4 ఉద్యోగాన్ని సాధించడం, ఇలా ఒకటి కాదు నాన్న, ప్రతి డిపార్ట్మెంట్లో మన shyam institute విద్యార్థులు ఉన్నారు. ఇంకా మీ సమయం వృధా కాకుండా మీరు కూడా ఉద్యోగాన్ని సాధించాలి, ఉద్యోగం లక్ష్యంగా ఉన్నారు అనుకున్న వాళ్ళు ఎవరైనా సరే వెంటనే మేము ప్రారంభించబోయే ఈ బ్యాచ్లో చేరి మీ అనుకున్న లక్ష్యాన్ని సాధించండి. ఎందుకంటే నాన్న ఒక పోస్టు కాదు, రెండు పోస్టులు కాదు, ఏకంగా 79,000 పోస్టులు పైగా ఉన్నాయంటే ఒక్కసారి ఆలోచించండి. ఇంతకు మించిన అవకాశం మళ్ళీ రాదు. ఎలక్షన్స్ అయిపోయిన అనంతరం తర్వాత మళ్ళీ నోటిఫికేషన్ రావడం చాలా గగనం. నోటిఫికేషన్ ముందే మనకు నోటిఫికేషన్ అని మీన్స్ ఎలక్షన్స్కి ముందే నోటిఫికేషన్ రాబోతున్నాయి కాబట్టి దానికి సంబంధించిన ప్రక్రియ ప్రారంభిస్తున్నారు కాబట్టి సో ఇంతకు మించిన అవకాశం మళ్ళీ మళ్ళీ మనకు రాకపోవచ్చు. కాబట్టి ఆ ముందస్తు ఆలోచనతోటి మనకు ssc gd కి సంబంధించి అందులో మనకి ఎలాంటి పోస్టులు ఉంటాయంటే BSF, CISF, CRPF, ITBP, SSB, SSF, Assam Rifles, సపాయిన్ SCB, ఇలా ఇవి మనకు ssc gd లో ఉండే పోస్టుల యొక్క సంబంధించిన నేమ్స్ నాన్న. మరి సో చాలా మంది విద్యార్థులు సార్ ఎప్పుడు ప్రారంభిస్తారు బ్యాచ్ అని చెప్పేసి అడుగుతున్నారు. సో ఎందుకంటే మనకు రీసెంట్గా బ్యాచ్ అయిపోయి ఇప్పుడు 670 మంది పైగా విద్యార్థులు సెలెక్ట్ అవ్వడం జరిగింది ఈ 2023. సో కాబట్టి ఇక 2023లో త్వరలో రాబోయే ఈ నోటిఫికేషన్లో కూడా ఒక టార్గెట్ మేము 1000 మందికి పైగా ఉద్యోగాలు సాధించాలి, 1000కి పైగా మంది విద్యార్థులను ఉద్యోగులుగా తీర్చిదిద్దాలనే లక్ష్యంతో ఈ బ్యాచ్ని ప్రారంభిస్తున్నాం. కాబట్టి సో నూతన బ్యాచ్ అనేది మనకు 3rd August 2023న, సో 3rd August 2023న ప్రారంభించబోతున్నాము నూతన బ్యాచ్ అనేది. అయితే short term batch 3 months, long term batch 6 to 8 months ఉంటుంది. లిమిటెడ్ సీట్స్ ఉంటుంది. హరియప్, ఎందుకంటే ఒక ప్రణాళికాబద్ధంగా ముందుకెళ్తాం కాబట్టి మేము ఇన్ని విజయాలు సాధిస్తున్నాము. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉన్నాయి, క్లారిఫై కావాలి అనుకుంటే కిందనున్న ఈ నెంబర్ shyam institute నెంబర్ని సంప్రదించి మీరు మిగిలిన విషయాలు ఏమైనా సమాచారాన్ని పొందవచ్చు. ఓకేనా? అదేవిధంగా మనకు ఆఫ్లైన్తో పాటు అద్భుతమైన 4K technology తోటి డిజిటల్ బోర్డు మీద ప్రతి ఆస్పిరెంట్కు అద్భుతంగా అర్థమయ్యే విధంగా online క్లాసులు కూడా మనకు అందుబాటులో ఉండడం జరిగింది. సో ఆఫ్లైన్కి ఏమాత్రం తగ్గకుండా ఈ online క్లాసులు అనేది మనకి ఇక్కడ చెప్పించడం అనేది జరిగింది. మరియు ఈ ssc gd books కూడా మనకు ఆల్రెడీ అప్డేట్ మెటీరియల్ తోటి తయారు చేయడం జరిగింది. సో ఇప్పటి వరకు జరిగిన ప్రతి ssc gdలో ఎగ్జామ్లో మనకు ఈ బుక్లో ఉన్న ప్రతి అంశాలు కూడా కవర్ అవడం జరిగింది. సో విద్యార్థులకు చాలా యూస్ఫుల్గా ప్రతి కంటెంట్ ఎగ్జామ్ పాయింట్ ఆఫ్లో ఏ కంటెంట్ అయితే అవసరమో, గత ప్రశ్నలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా బేస్ చేసుకొని వీటిని రూపొందించడం అనేది జరిగింది. సో కాబట్టి మెటీరియల్ కూడా మనకి ఇక్కడ సొంతంగా ఫ్యాకల్టీ చేత తయారు చేయబడి రూపొందించిన అద్భుతమైన బుక్స్ మనకు ఇవి అవైలబుల్లో ఉన్నాయి. సో కాబట్టి ఇటు ఆఫ్లైన్కి online రెండింటి కూడా మనకి ఇక్కడ అందుబాటులో ఉంది. కాబట్టి సో ప్రతి ఒక్క విద్యార్థి కూడా దీన్ని వినియోగించుకొని వారు అనుకున్న లక్ష్యాన్ని సాధించాలని చెప్పేసి కోరుకుంటున్నాము. ఓకేనా? అదేవిధంగా మీకు ఆల్రెడీ చెప్పడం జరిగింది, నోటిఫికేషన్ వచ్చేసింది అని చెప్పా. ఒకటి ఏంటిది, ఢిల్లీ sub inspector సంబంధించి నోటిఫికేషన్ రావడం జరిగింది మనకు. అండ్ జూలై 22 నుంచి మనకు online అప్లికేషన్ ప్రారంభించబడింది. అవునా? సో 15th application close అవుతుంది ఆగస్టులో, 15th ఆగస్టులో క్లోజ్ అవుతుందని చెప్పడం జరిగింది. అవునా? సో కాబట్టి ఎగ్జామ్ కూడా మనకు అక్టోబర్లో ఉంటుందని చెప్పాడు. ఓకేనా? సో బేసిక్ కంప్యూటర్ ఎగ్జామ్ మనకు అక్టోబర్లో నిర్వహిస్తామని చెప్పారు కాబట్టి అంటే సో ఎంత షార్ట్ పీరియడ్. అవునా? సో జూలైలో నోటిఫికేషన్ అవ్వడం జరిగింది, ఆగస్టు సెప్టెంబర్ వదిలేసి అక్టోబర్లో ఎగ్జామ్ అంటున్నాడు. సో కాబట్టి ఈ sub inspector ఎవరైతే ఢిల్లీ sub inspector SI ఉద్యోగం సాధించాలి అనుకున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాటికి సంబంధించి కూడా ఒక బ్యాచ్ను ప్రారంభిస్తున్నాము. సో ssc cpo notification మనం మొత్తం పోస్టులు 1876 పోస్టులు రావడం జరిగింది. అందులో Delhi police, BSF, CISF, CRPF, ITBP, SSB ఇవన్నీ కూడా ఎస్ఐ ఉద్యోగాలు నాన్న. ఇవన్నీ కూడా ఎస్ఐ ఉద్యోగాలు అన్నమాట. అంటే కేంద్ర ప్రభుత్వంలో ఎస్ఐ ఉద్యోగాలు. సో దానికి సంబంధించిన కూడా నూతన బ్యాచ్ అనేది మనకు ఆగస్టు 3న ప్రారంభిస్తున్నాము. So short term batch 3 months ఉంటుంది, ఇది కూడా లాంగ్ టర్మ్ బ్యాచ్ మనకు 8 మంత్స్ ఉంటుంది. సో మరిన్ని వివరాలకు సంప్రదించాల్సిన నెంబరు 8984342999 సంప్రదించి మీరు ఏమైనా సమాచారాన్ని కోరవచ్చు. సో ఇది మనకు అప్డేట్స్. మీకు ఎప్పటికప్పుడు కూడా ఏ నోటిఫికేషన్ వచ్చినా కానీ ఇటు యూట్యూబ్ ద్వారా కానీ telegram ద్వారా కానీ ఖచ్చితంగా మీ ముందుకు మేము సమాచారం అందిస్తాము. సో మీ లక్ష్యమే మా లక్ష్యంగా మేము ముందుకెళ్తున్నాం కాబట్టి ప్రతి సమాచారాన్ని మీకు ఇవ్వడంలో కూడా మేము ముందుంటాము. సో ఇలా రెండు తెలుగు రాష్ట్రాల్లోనే కాదు, సౌత్ ఇండియాలోనే కేంద్ర ప్రభుత్వంలో పడే ప్రతి నోటిఫికేషన్లో కూడా మన విద్యార్థులు ఒక ప్రభంజనంలా సృష్టిస్తున్నారు. కాబట్టి ఈ 2023లో రాబోయే భారీ నోటిఫికేషన్లో కూడా మన shyam institute విద్యార్థులకు ప్రభంజనాన్ని సృష్టించాలని చెప్పేసి, ఒక వరదల్లా ఉద్యోగాలు సాధించాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. మన shyam institute తరపున మీ అందరూ కూడా thank you all of you, all the best.